ఒక దానపి. మా మా
అరే ఈయన కూడా అరే బండి ఎక్కి దిగుతా అంటే
ఓకే, మీకు మంచిగా మంచిగా దొరికింది సార్.
సంవత్సరం అవుతుంది.
స్టార్ట్ చేసి.
కొంచెం సప్తానం ఉంది. ఇప్పుడు బండి ఎలా తట్టున్నదా లేకపోతే ఏమైనా తట్టు మనిషి నడుతట్టున్నదా?
ఏం పోవాలన్నా కనీసం మనం రెండు కిలోమీటర్ల చిల్లర నడవాలి.
ఈ ఎన్ని రోజులు అంటే ఇప్పుడు వీళ్ళు వాళ్ళు పనులు పోయి ఇప్పటికి ఇరవై రోజులు అవుతుంది.
ఇదంతా మరి ఎట్లా?
కొట్టద్దా
ఆహా, ఇసుక మంచిదేనా?
ఉసుక ఉసుక అని అంటే అక్కడ తెచ్చిండ్రు, ఆడ కనబడతలేదా పోచమ్మ కాడ లోపటి ఉసుక ఉన్నది.
మేము నాగరం గ్రామంలో పెద్ద కాలువ శివారు నుండి మాట్లాడతాం. గత సంవత్సరం అయితే సంవత్సరం సంవత్సరం నుండి పని పూర్తి చేసి కనీసం
పెద్ద వరకు చేస్తానన్నారు, పెద్ద వరకు లేదు, నా చిన్న వరకు లేదు.
రోడ్డు ఈడ చిన్న నార్మల్ కట్టే చిన్న పది మోరీలతో పది మోరీలు వేసి కట్టే బ్రిడ్జిని ఇక్కడ ఒక కోటి రూపాయలతో ఖర్చు పెట్టి ఈ బ్రిడ్జిని పూర్తి చేసిండు. పూర్తి కాలేదు, మట్టి కొట్టలేదు. అటు పోయే రైతులు చాలా ఇబ్బంది పడతారు, ట్రాక్టర్ ఓనర్లు అందరూ. పక్క పొంటి ఆసామి కూడా నైటు ఏం చేసిండంటే, నాకు పక్క పొంటి నీళ్ళు వస్తానే, ఈ నీళ్లు నేను పొలం దొబ్బుకోవద్దా, ఇట్లనే బీడు వదిలిపెట్టాలా అని నైటు రైతు ఆసామి లొల్లి లొల్లి చేసి ఆయన దొబ్బుకున్నాడు. అట్లా పోనీ అది ట్రాక్టర్లు పోవాలని చాలా ఇబ్బంది పడతాం. కానీ మట్టి కొట్టేయాలంటే గత నాలుగు రోజుల నుండి మొన్న వచ్చిండు. మొన్న కూడా అడిగిన కాంట్రాక్టర్ కొట్టితే తమ్మి అత్తది బండి అత్తది అత్తది అని అన్నాడు. బండి ఇంతవరకు ఇంకా బండి రాలేదు. మట్టి కొట్టే ట్రాక్టర్ ఓనర్లు చాలా రైతులు బాగా మందు బత్తాలు వేసుకోవాలన్నా చాలా ఇబ్బంది పడతాను. కానీ ఇక్కడ ఈ పని తొందరనే వెంటనే కంప్లీట్ చేయాలని కాంట్రాక్టర్ను మేము చెప్తాను.
ప్రమాణం ఎట్లుంది?
నాణ్యత ప్రమాణం ఏమంటే లోకల్ ఉసుక ఎర్ర ఉసుక తెచ్చి ఒక ఒక బిట్టు ఈ ఒక్క బిట్టును ఎర్ర ఉసుకతో పోస్తే నేను ఇంకో పది మంది మంది పది పదిహేను మంది వచ్చి ఈ వర్క్ను ఆపేసి ఇలాంటి ఉసుక పోయొద్దు, ఈ ఎర్ర ఉసుక లోకల్ ఉసుకతో పనిచేస్తే నాణ్యత కాదు, ఈ సిమెంట్ ఇది ఫ్యూచర్ వంద సంవత్సరాల నుండి జీవితాంతం ఉండే బ్రిడ్జి కాబట్టి దీన్ని నువ్వు గోదావరి ఉసుక తెచ్చి పోయాలనుతోనే సెకండ్ బ్రిడ్జి గోదావరి ఉసుకతోని సగం గోదావరి ఉసుక సగం లోకల్ ఉసుక తోని ఇది కంప్లీట్ చేసిండు. అందువల్ల మేము చేస్తాను.
ఇది టెండర్లు పూర్తయినాయి. కొత్త కాంట్రాక్టులు చేత చేపట్టడం జరిగింది. ఆ పనులు ప్రారంభించినప్పటి నుంచి నత్తనడకగానే కొనసాగుతున్నది. కొత్త కాంట్రాక్టులు వచ్చిన తర్వాత నాణ్యత లేని ఇసుక, అలాగే బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా నామమాత్రంగా చేసిరు. ఆ పెద్ద కాలువ శివారి రైతులు మరియు ఇటు పోయే కాలువ రైతులందరూ చాలా మంది ఉన్నారు. వందల ఎకరాల భూములు ఉన్నాయి. కానీ ఏ రైతు కూడా సరిగా దీన్ని పట్టించుకోలేదు. అయినప్పటికీ వారధిగా ఉండాలి బ్రిడ్జి, బ్రిడ్జి అవసరం లేదు ఇది, కానీ వారధిగా ఉండాలి బ్రిడ్జి అని చెప్పి నార్మల్గా నా నాణ్యత లేని ఇసుక, నాణ్యత లేని లోపంతో కట్టి జేబులో కాంట్రాక్టర్ డబ్బులు వేసుకునే ప్రయత్నం తప్ప దీనికి ఏం లేదు. కావున అధికారులు తక్షణమే దీనిపై చర్య తీసుకొని కాంట్రాక్టర్తో మాట్లాడి ఈ రైతులకు అనుగుణంగా రోడ్డు మొత్తం పూర్తి చేయాలని రైతుల పక్షాన కోరడం జరుగుతున్నది. ఇది రెండు కోట్ల రూపాయల విలువ గలది. ఇది ఒక బ్రిడ్జి ఆజనార్కు పోయే మిరాయిపేట రోడ్డు, ఇది కిష్టపురం పంబాపూర్కు అటాచ్డ్ రోడ్డు. ఇది ఇంకా పూర్తి చేయాలని చెప్పేసి మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి ప్లస్ అధికారికి తెలియజేస్తున్నాను.
అవుతుంది. తెలంగాణ ప్రభుత్వంలో శాంక్షన్ అయింది. అది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత congress ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ చేంజ్ అయింది. చేంజ్ అయిన కాంట్రాక్టరు ఈ వర్క్ చేయబట్టి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి రైతులకు రాకపోకలు ఇబ్బంది అవుతుంది. పక్కపొంటి ఉన్న పొలాలలో కూడా గుంతలు తీసి అట్నే వదిలిపెట్టిపోయింది. దాన్ని నాసిరకమైన ఉసుక ఈ పక్కపొంటి వాగులలో ఉసుక తెచ్చి బ్రిడ్జి పోసిండు. అప్పుడు అడ్డుకున్నా కూడా వాళ్ళు ఏం చేస్తారు చేసుకోరు అన్నట్టు అంతంత మాత్రాన పని చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు పని బంద్ పెట్టి పదిహేను రోజులు కావస్తాను. దీనికి మట్టి కొట్టలేదు, సైడ్లకి ఆ రోడ్డు కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ట్రాక్టర్లు పోవడానికి దారి లేకుండా అయింది.